Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో అండి స్వీట్ బూరెలు అండి. అది మనం మామూలుగా పూర్ణంతో చేస్తుంటాం కదా, అలా కాకుండా రవ్వతో చేశానండి. తెలియని వాళ్ళు ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగున్నాయి. ఒక కప్పు ఉప్మా రవ్వ అండి, ఒక కప్పు చక్కెర తీసుకున్నాను, ఇలాచి పొడి, గోధుమ పిండి, శనగపిండి సేమ్ క్వాంటిటీ తీసుకున్నానండి. మామూలుగా మనము బూరెలకండి దోశ పిండితో చేస్తుంటాం కదా, ముందు ప్రిపేర్ చేసుకుంటాము బియ్యము మినప్పప్పు నానబెట్టి. అలా కాకుండా ఇన్స్టాంట్గా వెంటనే చేసుకోవచ్చండి. టేస్ట్ చాలా బాగున్నాయి చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఒక బౌల్ తీసుకోనండి, ఉప్మా రవ్వను వేయించుకోవాలి. మీరు కావాలనుకుంటే నెయ్యి వేసైనా వేయించుకోవచ్చండి. ఇది ఫాస్ట్గా అయిపోతుందండి. వేయించుకొని పక్కన పెట్టేసుకోవాలి. దీనికంటే ఒక కప్పు రవ్వకండి నేను 3 వాటర్ తీసుకున్నాను. చూసారు కానీ చిన్న గ్లాస్తో రవ్వ తీసుకున్నాను, అదే గ్లాస్తో 3 నీళ్లు తీసుకున్నాను. వేయించుకున్న రవ్వలో నుండి చక్కెర వేసి ఈ విధంగా కలిపి పెట్టుకోవాలి. వాటర్ బాయిల్ అయిన తర్వాత అండి ఉప్మా రవ్వ వేస్తూ కలుపుకోవాలి. మనం కేసరి ఒకటి రెడీ చేసుకోవడమేనండి, చాలా ఫాస్ట్గా అయిపోతుంది. ఇప్పుడు దీంట్లో అండి ఇలాచి పొడి వేసుకోవాలి. ఒక స్పూన్ వరకు నెయ్యి వేసాను. మొత్తం ఒకసారి కలిపేసుకోవాలి. ఒక 2-3 మినిట్స్ అండి మూత పెట్టేసి ఉంచండి. కొంచెం దగ్గరగా వచ్చే వరకు ఉడికించుకోవాలి. చూసారు కదండి, ఇప్పుడు చల్లారనివ్వాలి. ఇప్పుడు అండి ఒక బౌల్ తీసుకొని గోధుమ పిండి, శనగపిండి వేసుకోవాలి. దీంట్లో అండి కొంచెం వంట సోడా వేసుకోవాలి. చిటికెడు ఉప్పు వేసుకోవాలండి. ఉప్పు ఆప్షనల్ అండి, మీ ఇష్టము. మొత్తం ఒకసారి ఈ విధంగా కలిపేసుకోవాలి. బజ్జీల పిండిలా మనం వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. ఒకేసారి వాటర్ కాకుండా చూసుకుంటూ కలుపుకోవాలండి. నా వీడియోస్ అన్నీ చూడండి ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసేవారు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూసారు కదండి, ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు రవ్వ అండి చల్లారిన తర్వాత మన బాల్స్లా చేసి పెట్టుకోవాలి. నేను చేతి కొంచెం నెయ్యి రాసుకున్నాను.
ఇప్పుడు ప్రసాదాలు చేస్తూ ఉంటాం కదండి, ఇది కూడా చాలా ఫాస్ట్గా అయిపోతుంది. ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు పిండిలో విధంగా ముంచుకుంటూ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక్కొక్కటి విధంగా వేసుకోవాలి. కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఎప్పుడు ఒకేలా కాకుండా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. Bye friends.